ప్రాణప్రతిష్ఠ అంటే ఏమిటి? నిజంగానే విగ్రహానికి ఆ శక్తి వస్తుందా? ప్రాణప్రతిష్ఠ అనగానే అదేదో ఒక పూజా తంతు లాంటిది కాదు. సర్వేత్రా నిండి ఉన్న నిర్గుణ స్వరూపమైన భగవంతుడు ఒక విగ్రహంలోనికి ఆవహింపబడి అందు నుండి ప్రకటితమవుతాడు. నమ్మినవారికి ఒక రూపంతోనూ నామంతోనూ ప్రదేశంలోనూ తన మహిమను చాటుతూ సర్వకాల సర్వావస్థలలోనూ కంటికి రెప్పలా రక్షిస్తూ ఉంటాడు. ప్రాణప్రతిష్ఠ చేస్తే నిజంగానే ఒక విగ్రహానికి ఆ శక్తి వస్తుందా అని ఎంతో మందికి అనుమానం ఉండవచ్చు. ఈ అనుమానం కేవలం నాస్తికులకే కాదు, ఆస్తికులకు కూడా కలుగుతూ ఉంటుంది. అందుకే ఎన్నో సందర్భాలలో ప్రాణప్రతిష్ఠ చేసిన అనంతర విగ్రహాలలో మార్పు, కళ కనిపిస్తుంటాయి. అయోధ్య రాముని విగ్రహంలోనూ ప్రాణప్రతిష్ఠ తరువాత ఎంతో మార్పు కనిపిస్తోంది. స్వయంగా ఆ శిల్పాన్ని చెక్కిన శ్రీ అరుణ్ యోగిరాజ్ గారే ప్రాణప్రతిష్ఠ చేసిన తరువాత రాముని చూసి ఆశ్చర్యపోయి, ఇది నేను చెక్కిన మూర్తి కంటే ఎన్నో రెట్లు తేజస్సు, జీవకళ కనిపిస్తున్నాయన్నారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.